ఉదయాన్నే కాఫీ పడకపోతే ఆ ఇదే వేరుగా ఉంటుంది. మా వాడు పొద్దు పొద్దున ఐదు గంటలకు లేయడం, ఫైవ్ ఓ క్లాక్ లేస్తాడు. లేచి టీ రెడీ చేస్తాడు, తెచ్చిస్తాడు. ఈరోజు కాఫీ బ్రూ కాఫీ ఇండియాదే. అది ఇండియాదా ఆఫ్రికా నాకు తెలియదు. చూడండి, ఆ మధ్యాహ్నం వేరు కదా. ఉదయాన్నే లేయడం, ఆ కొంచెం కాఫీ తాగడం, ఆ తృప్తి వేరుగా ఉంటుంది. ఆ సిప్ అంటే దీన్ని ఏమంటారు, సిప్ కదా అనేది. ఆ సిప్పు పడితే ఆ మజానే వేరు కదా. నా మాదిరి ఎంతమంది ఉంటారో అంతమంది అంటే కాఫీ లవర్స్, టీ లవర్స్ కానీ కాఫీ లవర్స్ కానీ ఆ పిచ్చి ఉండేవాళ్ళు. దీన్ని పిచ్చి అంటారు నిజంగా చెప్పాలంటే. అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి. Good morning Africa.